దేవుడు అనుకోవడంలో తప్పులేదు, కానీ ఆ దేవుడు అని దేవుడి పేరు చెప్పుకొని మనం మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం ఎంతవరకు కరెక్ట్?
దేవుడు పేరు చెప్పి ఎవరు కొట్టారు? నేను దేవుడిగా ఆరాధించేదాన్ని ఎవరు తొలగించారు? ayodhya లో రామ మందిరం ముందా, బాబ్రీ మసీద్ ముందా? ఏది ముందు?
అయ్యో
ఈరోజు ఇద్దరు కొట్టుకుని కోర్టుకు వెళ్ళారనుకో, ఇది నాది ఇది నాదని ఇద్దరు పేచీలు ఆడుకుని కోర్టుకు వెళ్ళారనుకో, అది ఎవరిదో ఒక్కడిదో అయి ఉండాలి, ఇంకోటిది కాదు కదా. ఆ కోర్టు తెలుస్తుంది కదా ఎవరిదనేది. అలాగనే ఇప్పుడు కామన్ సెన్స్తో మాట్లాడితే బాబరు ముందా రాముడు ముందా?
రాముడు.
రాముడు ముందు. భారతదేశంలో రామ మందిరం అనేటువంటిది ముందా లేకపోతే బాబ్రీ మసీదు ముందా?
రామ మందిరమే ముందు స్వామీజీ. కానీ రామ మందిరం సరే కూలగొట్టారో అయిపోయింది, వాళ్ళేదో కట్టుకున్నారు. మన వాళ్ళు కావాలంటే అది ఇంకో దగ్గర కట్టొచ్చు కదా, అక్కడే కట్టాలని ఏముంది?
సరే మంచిదమ్మా, నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. ఇప్పుడు ఎవరో ఒక ఆవిడ పెళ్లి చేసుకుంది, ఇష్టపడి నా భర్తని పెళ్లి చేసుకుంది. ఇంకొక ఆవిడని నేను పట్టుకుపోతాను, నేను ఇంకో పెళ్లి చేసుకోని అంటే ఆవిడ ఇస్తుందా? ఇచ్చేయచ్చుగా. ఇంకో మనిషిని తెచ్చుకో, ఇంకో మనిషిని పెళ్లి చేసుకోవచ్చు కదా. అంటే నేను పెళ్లి చేసుకున్నటువంటి నా భర్త నాది, నాది అనేది ఫీలింగ్ ఎక్కడ? నాలిక మీద కాదు, గుండె లోతుల్లో. అర్థమైందా? ఆ భావన నేను ఎందుకు చెప్తానంటే, ఒక స్త్రీగా స్త్రీ యొక్క గుండె లోతుల్లో ఇది నాది అని కమిట్ అయితే ప్రాణం ఇస్తుంది కానీ తన భర్తను వదులుకోదు. తన భర్త కోసం తన ప్రాణాన్ని ఇస్తుంది కానీ తన భర్తను వదలదు కదా. Is it right or wrong?
Right sir.
అంత స్ట్రాంగ్ ఫీలింగ్ ఒక మనిషి మీద ఉన్నప్పుడు నాకు ఒక దేవుడి మీద ఇంకెంత స్ట్రాంగ్ ఫీలింగ్ ఉండాలి? అంటే నాదేమో ఎవడో కాదు, అంటే కనబడకపోతే మనం దాన్ని గాలికి వదిలేయడమా?
కానీ మనిషి అనేవాడు ఎదురుగా కనబడతాడు కానీ దేవుడు కనబడాడు కదా.
కనబడకపోతే గాలికి అంటే మన హిందూ సంస్కృతిలో, అంటే నీకు హిందూ సంస్కృతి గురించి పరిచయం చేస్తాను. తల్లి తండ్రి చనిపోయిన తర్వాత ఉన్నప్పుడు మనం ఎలా గౌరవిస్తామో, పోయిన తర్వాత కూడా వాళ్ళకి శ్రాద్ధమో వాళ్ళ తిథినాడు అన్ని కార్యక్రమాలు చేస్తారు కదా. కనపట్టలేదు వదిలిపారేస్తామని వదిలేరు కదా. ఈరోజు కనిపిస్తున్నదాన్ని వదిలేస్తారనుకో, అది వేరే విషయం. కనపడకపోయినా వాళ్ళ పట్ల ఆ కృతజ్ఞతతో, ఆ ధర్మంతో, వాళ్ళ పట్ల మనకు ఆ ప్రేమతో కనెక్ట్ అయి చేసేటువంటి కర్మనే మనం పితృకర్మ అంటాం, శ్రాద్ధం అంటాం కదా. మరి చనిపోయి కళ్ళ ముందు కనపడని తల్లిదండ్రులకే నేను అంత కమిట్మెంట్తో ఉన్నప్పుడు దేవుడు అనేటువంటి వాడి పట్ల నాకు కనపడట్లేదని గాలికి వదిలేస్తామా? లేదు, ఎవడో ఏదో పట్టుకుపోయాడు, ఎగ్జాంపుల్ చెప్తాను, ఆయన కట్టేసుకున్నాడు, ఆయన పగలగొట్టాడు, ఆయనది తప్పే, మనము తప్పు చేయాలా, మనం ఇంకో చోట కట్టుకోవచ్చు కదా అంటాం. ఇంకో చోట కట్టాము, దాన్ని ఇంకో చోట పీకుతాడు, ఇంకో చోట కట్టుకుంటాం. ఇలా కట్టుకుంటూ అంటే మన పని ఇదేనా?
అంతేనా? ఎవరో ఒక మాట అన్నారు, ఏంటనంటే పోతే పోయింది, దీంతో సర్దుకోవచ్చు కదా అన్నారు. మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు దొంగిలించి పట్టుకుపోతే పోలీస్ కంప్లైంట్ పెడతామా లేదా?
పెడతాం, పెడతాం స్వామీజీ.
చెప్పండి. ఎందుకు పెట్టాలి? పోతే పోయింది, ఇంకోటి కొనుక్కుంటామని వదిలేయచ్చు కదా.
అక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలి కదా.
సో కాబట్టి మనకు వస్తే పోతే అంత కమిట్మెంట్ ఉంది, దానికి కంప్లైంట్ ఇస్తాము, దాని గురించి మాట్లాడతాం. కానీ మనం కోల్పోయింది అన్నిటికంటే చాలా విలువైంది అని మనం ఈరోజు సమాజం గుర్తించాలి. ఎంత విలువైనది అని అంటే మన ఉనికి, మన అస్తిత్వానికి అదే ప్రతీక, మన ఎగ్జిస్టెన్స్కి అదే, that is the only base, locus. అది మన ఎగ్జిస్టెన్స్ యొక్క లోకస్, అది ఫౌండేషన్, అది ఫండమెంటల్, అది దాన్ని ఫీల్ అవ్వగలగాలి. అలా ఫీల్ అవ్వడమే ఈరోజు మా భారత జాతి నేర్చుకోవాల్సినటువంటి అంశం. అంతేగాని అది గుడి, అదేదో ఒక మాన్యుమెంటు, అదేదో రాముడు కాదు. మన ఎగ్జిస్టెన్స్ అది, మన ఉనికి, మన చరిత్ర. ఇది నేను భావించింది.